శ్రీమాత్రే నమః. రాజశ్యామల సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయంలో కొలువు తీరే అమ్మవారి యొక్క వైభవం. మనం మకర సంక్రమణ రోజున అమ్మవారిని సత్తుపల్లిలో జగద్గురువుల యొక్క ఆశీస్సులతో, దాతల యొక్క సహాయ సహకారములతో స్వర్ణాలయంలో ప్రతిష్ఠించే మూర్తిని యాగశాలలో ప్రవేశింపచేసి యాగ ప్రారంభం, దశమహావిద్యా యాగం, మాఘమాస అమ్మవారి నవరాత్రుల సందర్భంగా నవరాత్రి మహోత్సవ సంబంధమైన పూర్ణాహుతి సందర్భం ఆసన్నమైంది. జగదంబ జగత్ మొత్తాన్ని ఏలేటువంటి యొక్క పరాంబిక లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక అమ్మవారు రాజశ్యామల అమ్మవారికి ముద్రినిగా, వారాహి అమ్మవారిని దండినిగా, ఇరువురికి కూడా అమ్మవారి యొక్క పరివారంలో మంత్రినిగా, దండినిగా అవకాశం అమ్మవారు ఆ అధికారాన్ని ఈ లోకాన్ని రక్షించడానికి, ఈ లోకంలో ఉండబడేటువంటి యొక్క సకల చరాచర జగత్తులో ఉండబడేటువంటి యొక్క జీవకోటినన్నింటినీ కూడా రక్షింపచేయటానికి లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారు శ్యామల అమ్మవారికి సర్వ హక్కులను అందించి ఈ ముల్లోకాలలో కావలసినటువంటి యొక్క అనేక అనేక కార్యాలను రాజశ్యామల అమ్మవారే సంపూర్ణంగా నిర్వర్తించాలని ఆదేశం చేయటం జరిగింది. గణపతికి పూజ చేసినా, ఇంకా ఏ దేవతలకు పూజ చేసినా, ఎటువంటి కార్యాలకైనా అవి సాధించాలి అంటే రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం లేకుండా ఏది కూడా జరగదు. అందుకే అమ్మవారు అత్యంత శక్తివంతమైన దేవత. సూర్య చంద్రులనే అమ్మవారు గ్రహాలను అన్నిటినీ కూడా శాసించేటువంటి ఒక శక్తి కలిగినటువంటి ఒక దేవత రాజశ్యామలమ్మ. ఆవిడ యొక్క చూపుతోటే సకల సమస్యలు పరిష్కారం అవుతాయి, సకల కోరికలు సంపూర్ణంగా తీరుతాయి, భోగభాగ్యాలు రాజయోగం కలుగుతుంది. అందుకే ఈ అమ్మ పేరులోనే రాజత్వం, రాజశ్యామల అంటే రాజం, రాజ్యము, రాజ్యాధికారము, భోగము, భాగ్యము ఒకటేమిటి. అమ్మని ఆశ్రయించినటువంటి వారికి ఎలాంటి మరి వైభవాన్ని ఇస్తుందంటే అమ్మ యొక్క కరుణ వర్ణించడానికి వీలు లేదు. అమ్మ ఇవ్వలేనిదంటూ ఏది లేదు. అందుకే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ దయ కోసమే మనమందరం కూడా పరితపిస్తూ ఈ తెలంగాణ ప్రాంతంలో, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు యావత్ ప్రపంచంలో కూడా ఎక్కడా కూడా ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క స్వర్ణ దేవాలయం అనేటువంటిది ఎక్కడా కూడా లేదు. మతంగ మహాముని యొక్క తపస్సుకు మెచ్చి తనకు పుత్రికగా జన్మించమని కోరితే మతంగ మహాముని యొక్క పేరుతో మాతంగిగా, రాజశ్యామలగా అమ్మవారు మరి ఆ ఋషి యొక్క కోరికను తీర్చింది. అంత కరుణాసాగరమైనటువంటి ఒక హృదయం కలిగినటువంటిది రాజశ్యామలమ్మ. మహాకవి కాళిదాసుని అద్భుతమైనటువంటి యొక్క ప్రజ్ఞావంతులుగా తీర్చిదిద్దింది ఈ అమ్మవారే. ఇలా అంటూ ఉంటే వింటూ ఉన్నాం. కానీ ఈ రోజుల్లో, ఈ కలియుగంలో, ఈ 2026లో మకర సంక్రమణం రోజున తెలంగాణ ప్రాంత ప్రజలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక ప్రజలే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా గర్వించదగ్గ అంశం అమ్మవారు ఈ రూపంలో ఇక్కడ ఈ యొక్క భారతావనిని, భారతదేశపు చరిత్రను రాబోయే తరాలకు అందించే విధంగా మరి శ్యామల అమ్మవారు ఏ యుగంలోనైనా కూడా భగవంతుడు పిలిస్తే పలుకుతాడు అనే విధముగా అమ్మవారు మనకి దర్శనమివ్వటానికి సంసిద్ధంగా స్వర్ణాలయంలో ప్రతిష్ఠించే మూర్తి ఆలయం నిర్మాణం కంటే ముందుగానే యాగశాలకు రావటం ఇందుకు నిదర్శనం. ఎంత మహిమ ఉంటే ఈ ఆలయ నిర్మాణానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు, దరిదాపుగా 3000 కోట్ల రూపాయల పైచిలుకున ఖర్చుతో కూడిన నిర్మాణం, 90 ఎకరాల విస్తీర్ణం. ఈ విధంగా అమ్మవారికి సంబంధించినటువంటి ఒక ఆలయ నిర్మాణం అంగరంగ వైభవపేతంగా మరి అమ్మ యొక్క కృపచేత సంకల్పం చేసిన మీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి ఆ సంకల్పం సిద్ధి కోసం భక్తుల యొక్క సహాయ సహకారములతో ఒక్కొక్క అడుగు వేస్తూ 5 సంవత్సరాలలో ఈ ఆలయం మొత్తం కూడా పూర్తి చేయాలని దశమహావిద్యల యొక్క సంకల్పాలు. ఆలయం పూర్తయ్యేంత వరకు సత్తుపల్లిలో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం పెద్దవంతెన దగ్గర ఖమ్మం జిల్లా తెలంగాణ ప్రాంతంలో అమ్మ యొక్క వైభవం గురించి ప్రతిరోజు కూడా యాగాలు నిర్వహిస్తూ ఉన్నాం. 11 కోట్ల కుంకుమార్చన, 11 లక్షల కొబ్బరికాయలతో యాగ మహోత్సవం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని నేను చెప్పినట్లుగా అమ్మ యొక్క మరి ఆ అద్భుతమైనటువంటి ఒక ఆనందాన్ని మీరు కూడా దర్శించి అమ్మ యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మని దర్శించి స్వర్ణాలయ నిర్మాణంలో భాగస్వాములై 11 కోట్ల కుంకుమార్చనకు, 11 లక్షల కొబ్బరికాయల యాగమునకు మరియు అన్నదానము, గోసేవ, ఇతరత్ర సంకల్పం చేసిన కార్యక్రమములకు స్థలదాతలు, రాజపోషకులు, మహారాజ పోషకులు, పోషకులు, దశమహావిద్యా విగ్రహ దాతలు అందరూ కూడా సహాయ సహకారములు అందించి స్వర్ణాలయ నిర్మాణం ప్రతిష్టాత్మకంగా చేయుటకు అద్భుతంగా ఇంటికొక పువ్వు ఈశ్వరుడికొక మాల అన్నట్లుగా మీరందరూ కూడా సహాయ సహకారములు అందించి రాబోయే తరాలకు ఆధ్యాత్మికమైన దివ్య క్షేత్రాన్ని అందించడానికి తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా మనము ఆంధ్ర ప్రాంతం నుండి మొదలుకొని తమిళనాడు వరకు అనేక దేవాలయాలు ఉన్నాయి. తెలంగాణ ప్రాంతంలో ప్రత్యేకంగా ఒక టూరిజం ప్లేస్ అనేటువంటిది లేదు. అంటే ఒక గోల్డెన్ టెంపుల్ ఇన్ని వేల కోట్ల రూపాయలతో మరి అమ్మవారికి స్వర్ణాలయ నిర్మాణ మహాసంకల్పము అనేటువంటిది ఒక తెలంగాణ ప్రాంతానికి ఒక అద్భుతమైనటువంటి ఒక అంశంగా భక్తికి ఇంకా ఇంతకు మించి మాటలు రావడం లేదు. అమ్మవారి ముందు నేను ఇంకెక్కువగా మాట్లాడటానికి వీల్లేదు. మనందరిని అనుగ్రహించటానికి తెలుగు ప్రాంతాల్లో ఉండబడేటువంటి వాళ్ళే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఎక్కడెక్కడో వాళ్ళందరూ కూడా, దేశ విదేశాల్లో ఉండబడే భక్తులు కూడా అమ్మని దర్శించడానికి పరుగులు పెడతా ఉన్నారు. అందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మ కృపకు పాత్రలు కాగలరు. జయ జయ శంకర, హర హర శంకర. మీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి. మరిన్ని వివరములకు 9948897652, 7277772229. ఈ యాగ మహోత్సవ కార్యక్రమానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు అమ్మని దర్శించి తరించగలరు.